నేను గత 4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో శ్రీవరి సాగు విధానాన్ని అవలంబిస్తున్నాను. ఈ శ్రీవరి సాగు విధానం చూసినట్లయితే సాధారణ ఉడుపు, అదేవిధంగా లైన్ సోయింగ్తో పోల్చినట్లయితే దీనికి పూర్తిగా విత్తన మోతాదు అనేది ఈ శ్రీవరి సాగు పద్ధతిలో 2 నుంచి 3 కేజీల విత్తనాన్ని మనం తీసుకుంటాం. ఈ విత్తనాలను కూడా మనం ఏం చేస్తామంటే బెడ్స్ రూపంలో తయారు చేసుకొని నారుమడిని మనం సిద్ధపరచుకుంటాం. ఈ విత్తనాలను కూడా మనం ఎకరానికి 2 నుంచి 3 కేజీల విత్తనాలను మనం తీసుకొని వాటిని బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నాట్లు పోసుకున్నట్లయితే నారు కూడా హెల్దీగా పెరుగుతుంది. ఈ శ్రీవరి సాగు విధానంలో నారు అనేది 8 నుంచి 12 రోజుల గల వయసు గల నాటుని మనం తీసుకొని ఉడడం జరుగుతుంది. అయితే సాధారణ పద్ధతిలో అయితే నారుమడిలో నారుని తీయడానికి ఎకరానికి 3000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ శ్రీవరి పద్ధతిలో అయితే నారుమడికి రూపాయి కూడా ఖర్చు మనం పెట్టనవసరం లేదు. ఇద్దరు ఆడవారితో మనం ఈ నారుని తీసుకోగలుగుతాం. ఈ నారుమడి అయిపోయిన తర్వాత ప్రధాన పొలంలో వచ్చేసరికి బాగా దమ్ము చేసుకొని మన దగ్గర ఉన్నటువంటి పశువుల పెంటను కానీ లేదా ఘనజీవామృతాన్ని ఒక 200 కేజీలు మన పొలంలో వేసి దమ్ము చేసుకున్న తర్వాత మార్కర్ సహాయంతో దీన్ని మనం లైన్స్ రూపంలో చేస్తాం. చేయడం వల్ల ఏంటంటే ఈ శ్రీవరి పద్ధతిలో ఎటు చూసినా మొనకి మొనకి 25 సెంటీమీటర్ల దూరం అనేది ఉంటుంది. మనం ఎటువైపు చూసినా 25 సెంటీమీటర్లు ఉంటుంది. అయితే ఈ మనం ఉడ్చిన తర్వాత 10 రోజుల నుంచి మన పొలంలో ప్రతి 15 రోజులకి కూడా వేడరింగ్ చేసినట్లయితే పిలకల సామర్థ్యం అనేది గుంపు గుంపుగా పెరుగుతుంది. దాదాపు ఒక దుబ్బుకి చూసినట్లయితే 60 నుంచి 70 పిలకలు కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇది శ్రమతో కూడుకున్నది. దీనిలో మనం ఏంటంటే ఎక్కువగా వేడరింగ్ చేయాలి. వేడరింగ్ చేసినట్లయితే వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది పిలకల సామర్థ్యానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నేను గత 4 సంవత్సరాలకు కూడా ఈ శ్రీ పద్ధతిలో పండిస్తూ ఎకరానికి 40 నుంచి 45 బస్తాల దిగుబడిని నేను ఆశిస్తున్నాను. దీని ద్వారా ఎందుకంటే అధిక దిగుబడి వస్తుంది. ఒకటి, దూరం దూరం ఉడ్చుకోవడం వల్ల పిలకలు ఎక్కువగా పెట్టే అవకాశం ఉంటుంది. ఈ పిలకలు కూడా పెట్టిన పిలకలన్నీ కూడా దగ్గర గొలుసుతో కూడుకొని ఎక్కువ గింజలు, ఒక పిలకలో చూసినట్లయితే దాదాపు 180 నుంచి 190 గింజల సామర్థ్యాన్ని కూడా గొలుసు కొట్టు కలిగి ఉంటుంది. దాని ద్వారా ఎక్కువ దిగుబడి సాధించగలం. తర్వాత చూసుకున్నట్లయితే సాధారణ ఉడుపుతో పోల్చి చూసినట్లయితే దీనిలో పూర్తిగా ఖర్చు అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే నారు తీయడానికి ఎటువంటి ఖర్చు అవ్వదు. ఎకరానికి 10 మంది ఆడవారితో మనం ఊడ్చవచ్చు.
ఒక ఆడ మనిషికి 250 రూపాయల చొప్పున మనం చేసిన ఎకరానికి 2500 రూపాయలతో అయిపోతుంది. అదనపు ఖర్చు అంటే నారు ఖర్చు అనేది ఇందులో ఉండదు. రెండోది వచ్చేసరికి ఎటు చూసినా 25 సెంటీమీటర్లు ఉంటుంది కాబట్టి గాలి వెలుతురు బాగా తగిలి మంచి దిగుబడి పండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ పద్ధతిని రైతులందరూ కూడా అవలంబించి చేసినట్లయితే అధిక దిగుబడిని సాధించవచ్చని కోరుకుంటున్నాను. అదేవిధంగా యాజమాన్య పద్ధతులు వచ్చేసరికి దీనిలో పూర్తిగా సాధారణ పద్ధతితో పోల్చి చూసినట్లయితే ఆ శ్రీ పద్ధతిలో నీటి శాతాన్ని మనం తక్కువగా ఆరుదల పద్ధతిలో మనం దీన్ని సాగు చేసుకోవాలి. ఎందుకంటే మనకి అవసరమైనప్పుడు నీరు పెట్టాలి, అవసరం లేనప్పుడు పొలాన్ని ఆరగట్టినట్లయితే పిలకలు ఎక్కువగా కలిగి ఉంటుంది. తర్వాత ఈ దూరం దూరం ఉండడం వల్ల ఏంటంటే దోమ కానీ ఇతరత్ర మన మూవు పురుగు కానీ వీటికి ఎటువంటి ఆస్కారం కూడా ఇందులో ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ శ్రీ పద్ధతిలో లేత ఆకు వడ్డం వల్ల అంటే 8 నుంచి 12 రోజులు 14 రోజులు వయసు గల ఆకు ఉడిచినప్పుడు దానిలో ఉన్న రెసిడెన్సీ పవర్ వల్ల పిలకలు ఎక్కువగా పెట్టే అవకాశం ఒకటి ఉంటుంది. రెండోది ఏంటంటే ముదిరిపోయిన ఆకు వడ్డం వల్ల ఏంటంటే ఎక్కువగా ఈ రసం, ఈ మొవ్వు పూల్చిన పురుగు, కాండం తొలిచే పురుగు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఈ శ్రీ పద్ధతిలో అయితే అలాంటి అన్నింటిని కూడా నివారించవచ్చు. ఎరువుల యాజమాన్యానికి వచ్చేసరికి మేము ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ప్రస్తుతం నవంబర్ నెలలో వచ్చేసరికి నవధాన్యాలను మేము భూమిలో సాగు చేస్తున్నాం. అదే వాటన్నింటినీ కూడా నవధాన్యాలు వేసిన తర్వాత జూన్ నెలలో దాన్ని పొలంలో కలిగి దున్నిన తర్వాత మేము ఎకరానికి 200 నుంచి 300 కేజీల ఘనజీవామృతాన్ని 2 దఫాలుగా ఫస్ట్ దమ్ము టైంలో 200 కేజీలు, అదేవిధంగా ఊడ్చిన తర్వాత 200 కేజీల ఘనజీవామృతాన్ని మేము పొలంలో వేయడం జరుగుతుంది. అదేంటంటే మనకి యూరియా డిఏపికి బదులుగా ఈ ఘనజీవామృతాన్ని వేసుకున్నట్లయితే భూమి అంతా కూడా గుల్లబారి భూమికి కావలసిన పోషకాలన్నీ కూడా, మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా పుష్కలంగా మన పొలంలో అభివృద్ధి చెంది ఉంటాయి. రెండోది వచ్చేసరికి మేము ప్రతి 15 రోజులకు కూడా మీరు ఇక్కడ చూసినట్లయితే జీవామృతం అనేది ఉంటుంది. ఈ జీవామృతాన్ని తయారు చేయడానికి ఒక 100 నుంచి 150 రూపాయలు ఖర్చు అవుతుంది ఒకసారి చేయడానికి. దాన్ని మేము ప్రతి 15 రోజులకి పొలంలో పారించడం వల్ల పిలకల సామర్థ్యంతో పాటు సూక్ష్మజీవుల అభివృద్ధి ఎక్కువ చెంది మనకి పిలకలు బాగా వేయడం జరుగుతుంది. అదేవిధంగా చేను కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇంకా వచ్చేసరికి పురుగు మందుల యాజమాన్యంలో మన రసాయన వ్యవసాయంలో అయితే విచ్చలవిడిగా రసాయన ఎరువు మందులు వాడతారు. మన పద్ధతిలో వచ్చేసరికి ఏదైనా దూరం ఓడడం వల్ల ఒకటి రెండు దోమ కానీ ఇలాంటి వచ్చినట్లయితే, రాలేదు ఇప్పటి వరకు, ఒకవేళ వాతావరణ ప్రభావం వల్ల వచ్చినట్లయితే మాకు దగ్గరలో తూటికాడ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ తూటికాడ రసంతో పాటు మన నాటు ఆవు మూత్రాన్ని తీసుకొని రెండింటిని మరిగించి ఒక ఎకరానికి 3 లీటర్లు కానీ స్ప్రే చేసినట్లయితే, ఇలా ఈ విధంగా పంట కాలంలో 1 నుంచి 2 సార్లు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ దోమను కూడా నివారించవచ్చును.